ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో పాస్బుక్ కలిగి ఉండి రుణం తీసుకున్న ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తానని వారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారంగా ఈ రాష్ట్రంలో 70 లక్షల మంది రైతులుంటే 22 లక్షల మంది రైతులకు మాత్రమే 17,000 కోట్ల రూపాయలు బ్యాంకులలో జమ చేయడం జరిగిందని పెద్దలు దయాకర్ రావు గారు, మేము రైతులతోని బ్యాంకు పోయినప్పుడు బ్యాంక్ అధికారులు తెలియజేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో రైతాంగం రుణమాఫీ చేస్తానని 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఎందుకు చేయలేదని రైతులు ప్రభుత్వం మీద తిరగబడి ప్రశ్నిస్తుంటే రైతులకు సమాధానం చెప్పే సోయి లేకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రులు బీఆర్ఎస్ పార్టీ మీద ఏదో రైతులను ఉషగొల్పి రాజకీయ కక్ష సాధింపు చర్యగా పాల్పడుతున్నారని రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం వారి తెలివి తక్కువతనానికి నిదర్శనం. మీరు మాఫీ చేస్తానన్న 2 లక్షల రుణమాఫీ రూపాయలు ఎలాంటి షరతులు లేకుండా పాస్బుక్ కలిగిన రైతులకు మాఫీ చేయమని రైతులు కోరుతున్నారు. ఎందుకనంటే మీరు హామీ ఇచ్చారు కాబట్టి రైతులు కోరుతున్నారు. ఆ రైతులు చేసే ధర్నాలకు, రైతుల యొక్క వారి యొక్క ఇబ్బంది పడుతుంటే, భయాందోళన, ఆందోళన చెందుతుంటే, మా రుణమాఫీ కాలేదని ఆందోళన చెందుతుంటే రైతులు చేస్తున్న ధర్నాలకు, రైతులు చేస్తున్న నిరసన కార్యక్రమాలకు బీఆర్ఎస్ తరఫున దయాకర్ రావు గారు రైతుల సంఘీభావంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొనడం జరుగుతుంది తప్ప ఇలా రాజకీయ కక్ష సాధింపు లేదు, రాజకీయంగా ఉట్టి మాటలు మాట్లాడేది లేదు అనేది కూడా కాంగ్రెస్ నాయకులకు తెలుసుకుంటే మంచిది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.